Bigg Boss house లో నిఖిల్ ను అందరూ తక్కువ అంచనా వేసి చూస్తున్నారు. ముఖ్యంగా సోనియా నిఖిల్ వద్ద అతి ప్రేమను వలకబోస్తూ పక్కకి వెళ్లి అభయ్ పృథ్వీతో వాడు చాలా లో అయ్యాడు, అందుకే వాడితో క్లోజ్ గా ఉంటున్నాను అంటూ లేనిపోని మాటలు చెప్తుంది. సోనియా తానా అంటే పృథ్వీ తందానా అంటున్నాడు. బిగ్ బాస్ హౌస్ లో సోనియా ఏది చెప్పినా దానికి డప్పు కొట్టడమే సరిపోతుంది పృథ్వీకి. సమయం మొత్తం అయితే గత కొన్ని రోజులుగా సైలెంట్ గా ఉన్న నిఖిల్ ఒక్కసారిగా తనకు అవకాశం రాగానే టాస్క్ లో తన సత్తా ఏంటో చూపించాడు. ఒక్క టాస్క్ తో హౌస్ మేట్స్ ని మడపెట్టేశాడని చెప్పొచ్చు. నిఖిల్, నబిన్, పృథ్వీ ముగ్గురు కలిసి కలర్ బాల్స్ టాస్క్ లో పాల్గొనాలి. అయితే బిగ్ బాస్ చెప్పిన సమయంలో యష్మి క్లాన్ సభ్యులు ముఖ్యంగా యష్మి, సోనియా, పృథ్వీ ఈ టాస్క్ లో కూడా మనమే గెలుస్తాం, కనీసం వాడు పోటీ అయినా ఇస్తాడో లేదో చూడాలి అంటూ ఎగతాళిగా చాలా అసభ్యంగా మాట్లాడుకున్నారు. ఇక టాస్క్ మొదలు కాగానే ఈ టాస్క్ నుంచి మొదటగా నబిల్ తప్పుకోగా ఆ తర్వాత నిఖిల్ పృథ్వీకి పట్టపగలే చుక్కలు చూపించాడు. తాడును పట్టుకొని వదలకుండా ఇష్టం వచ్చినట్లు కొట్టుకున్నారు. ఈ సీజన్ తొలి ఫిజికల్ టాస్క్ లోనే నిఖిల్ తానేంటో ప్రూవ్ చేసుకుని నిఖిల్ అంటే హౌస్ మేట్స్ వణికిపోయేలా చేస్తున్నాడు. ఫైనల్ గా ఈ టాస్క్ లో పృథ్వీని ఓడించి గెలిచాడు నిఖిల్. దీంతో యష్ క్లాన్ సభ్యులు ముఖాలు మాడిపోయాయి. సోనియా అయితే వీడేంటి గెలవటం ఏంటి అని ఆశ్చర్యంగా చూస్తూ అలాగే ఉండిపోయింది. నిఖిల్ టాస్క్ లో పృథ్వీని ఓడించడం ఎంతమందికి నచ్చిందో కామెంట్ సెక్షన్ లో తెలపండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.